Hi friends, good morning. ఈరోజు మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కొన్ని చూపిస్తాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇది మన మిషన్పై, సింగిల్ హెడ్ మిషన్పై వేసిన బ్లౌజెస్. వర్క్ చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంది చూడండి. ఒక పెయింటింగ్ లాగా అనిపిస్తుంది మీకు, కాకపోతే కంప్యూటర్ వర్క్ అండి. సూపర్ ఉందండి వర్క్ ఫినిషింగ్ వచ్చేసి. చూడండి, థ్రెడ్ ఫినిషింగ్ చూడండి ఒకసారి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కలర్స్ ఆరెంజ్ పైన వచ్చేసి మనము ink blue colour and Krishna blue, gold thread, 3 colours use చేశాను. కలర్స్ ఒకసారి చూసేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే నార్మల్ ఇచ్చేసానండి. బ్యాక్ ఇది హైనెక్లో వస్తుంది మనకి, ఈ విధంగా వస్తుంది, హైనెక్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ చేస్తే సూపర్గా ఉందండి. నేను స్టిచ్చింగ్ చేసిన వీడియో కూడా ఒకటి చూపిస్తాను మీకు. ఇది ఫ్రంట్ పార్ట్. అలాగే హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా వస్తాయి అన్నమాట. ఇలా ఉంది చూడండి హ్యాండ్. చాలా లో ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇలా వస్తుంది టోటల్గా. హ్యాండ్ పార్ట్ ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి same orange colour, same orange colour పైన చూడండి లీఫ్ ఒకటి కలర్ ఒకటి మార్చానండి, మిగతా అంతా సేమ్ వచ్చేసింది. మెరూన్ కలర్ అనేది ఇచ్చాను చూడండి. సేమ్ ఫ్యాబ్రిక్, ప్యూర్ హాఫ్ పట్టు మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మీకు ఎంత హెవీ సైజ్ అయినా ఎక్కడ కూడా పీసెస్ రావు, ఎందుకంటే మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చానండి. మార్కింగ్ ఇచ్చేసి స్టిచ్ చేశాను. మీకు ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్లో కానీ మీరు ఎంత డీప్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ నుంచి చూడండి ఎంత గ్యాప్ ఉందో, మీకు ఫ్రంట్ కూడా ఒక్క పీస్ అనేది మీకు రాదు. పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది వర్క్ అనేది. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది మీకు. మీకు బ్యాక్ హై నెక్ వచ్చిన ఫ్రంట్ అనేది నార్మల్ నెక్ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది చూడండి. ఇది బ్యాక్ పార్ట్ వస్తుంది. మొత్తం హై నెక్ ప్యాటర్న్ అండి. వన్ వైపు మొత్తం వచ్చేసి ఇలా బంచ్ వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా ఉంది ఫినిషింగ్ చూడండి. ఇది సింగిల్ హెడ్ మిషన్ కాబట్టి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కావు. ఇలా వస్తుంది ఫినిషింగ్. సేమ్ కలర్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ కలర్. ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ ఇది, కాకపోతే కొంచెం లీఫ్ ప్యాటర్న్ని కలర్ చేంజ్ చేశాను అనమాట. మీకు నచ్చింది ఏదైనా మీరు బుక్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. ఇది ఇక్కడ కస్టమర్ ఒకళ్ళు వేయించుకున్నారండి, వాళ్ళకి స్టిచ్చింగ్ చేశాను. సూపర్గా ఉందన్నమాట. వాళ్ళ హ్యాండ్స్ కొంచెం షార్ట్గా పెట్టించుకున్నారు, అందుకనేసి మధ్యలో కొంచెం కట్ చేసేసి మళ్ళీ బార్డర్ అనేది యాడ్ చేశాను. ఇలా వస్తుందండి.
స్టిచ్చింగ్ తర్వాత హైలైట్గా ఉంటుంది. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. చాలా లీస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పీస్ మీరు ఏది తీసుకున్నా కానీ, ఇప్పుడు 2 ఆరెంజ్ పీసెస్ చూపించాను కదా, వాటిలో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా ఓన్లీ 399, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నానండి. 2 తీసుకుంటే 2 తీసేసుకోండి, 50 అనేది లెస్ చేస్తా. ఎవరైతే 2 పీసెస్ తీసుకుంటారో వాళ్ళకి 50 లెస్ అవుతుంది. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకైతే 399 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఓకే అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాము. కంప్యూటర్ వర్క్స్ మన దగ్గర కావాలంటే కస్టమైజేషన్ కూడా ఉందండి. మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు కస్టమైజ్ కూడా చేసిస్తాను.